Jagityal పట్టణంలోని మార్కండే దేవాలయం మంటపంలో Jagtial లయన్స్ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి హాజరై శుభాకాంక్షలు తెలిపారు తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడువాల జ్యోతి. కార్యక్రమంలో Lions Club past vice district governor Singireddy Vasudeva Reddy, chief guest Lions Mora Bhadresham, district cabinet secretary Galipalli Venkat, district cabinet కోశాధికారి డాక్టర్ కామాని శ్రీనివాస్, రీజనల్ చైర్పర్సన్ పిన్న శ్రీనివాస్, అధ్యక్షులు వడ్లగట్ట శంకర్, సెక్రటరీ గుండేటి గంగాధర్, కోశాధికారి సామల శ్రీహరి, తాటిపమ్మల వినోద్ కుమార్, భోగ వెంకటేశ్వర్లు, కొక్కుల ప్రభాకర్, వడ్లగట్ట గోపి, స్వాతి, భూలక్ష్మి, అనిత, సుజాత, లయన్స్ క్లబ్ కార్యవర్గ సభ్యులు, నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ మాజీ చైర్పర్సన్ అయినటువంటి అడ్వాల జ్యోతి లక్ష్మణ్ గారులకు, అలాగే భోగ వెంకటేశ్వర్లు గారులకు ప్రత్యేక 500 ఆపరేషన్ల వరకు చేయించగలిగినాము. దానికి సహకరించినటువంటి మన లయన్స్ సభ్యులందరికీ ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు వచ్చే మన నూతన కార్యవర్గానికి మీరు ఇలాగే తోడ్పాటును అందిస్తూ మనం మరిన్ని విస్తృత కార్యక్రమాలు చేయాలని నేను ఆశిస్తున్నాను. Long live Lionism.
పుట్టగానే పది లేచినట్లు చిన్ననాటి నుండే కుశాగ్ర బుద్ధితో ప్రతి విషయంలో చొరవ చూపుతూ లక్ష్య సాధనతో ముందుకెళ్తూ చదువులో కాకతీయ యూనివర్సిటీ నుండి డిగ్రీ పొందారు. గ్రామీణ ప్రాంతంలో పుట్టి పెరిగినప్పటికీ సమాజ సేవల పట్ల ఆకర్షితుడై మొదట 17 ఏళ్ల ప్రాయంలోనే సూర్యోదయ యూత్ క్లబ్ను నెలకొల్పి తోటి యువతను అన్ని విధాలా ప్రేరేపిస్తూ జిల్లా నెహ్రూ యువ కేంద్రం కోఆర్డినేటర్ ఏఆర్ విజయ రామారావు గారి ప్రశంసలు పొందారు. 23 ఏళ్ల వయసులోనే గ్రామీణ వాసులకు వయోజన విద్యా కేంద్రాలు ఏర్పాటు చేసి రాత్రి బడులను నడిపి అప్పటి జిల్లా కలెక్టర్ ఐవి.
ఎందుకంటే ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్నారు. ఎందుకంటే ఇక్కడ దీపం ముట్టించాల్సిన అవసరం లేదు. ఎక్కడైతే స్త్రీలు ఉంటారో వాళ్ళే దీపం లాగుంటుంది. ఆ సమావేశానికి కళ వస్తుంది. కాబట్టి ఇది చాలా సంతోషమైన ప్రాంగణం. ఎందుకంటే దేవాలయ ప్రాంగణంలో ఈరోజు మరి సేవా సామ్రాజ్యానికి మనం ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం. చాలా సంతోషం. నిజంగా మరి ఎన్నో జన్మల పుణ్యఫలం ఈ యొక్క మానవ జీవితం, మానవ జన్మ. ఎందుకంటే మనం మనిషి పుట్టేటప్పుడు జీవం మాత్రమే ఉంటుంది, పేరు ఉండదు ఎవరికి. చనిపోయేటప్పుడు పేరు మాత్రమే ఉంటుంది, జీవం ఉండదు. ఈ రెంటి మధ్యనదే జీవితం.
అడవాల జ్యోతి లక్ష్మి గారికి, పాస్ట్ గవర్నర్ మిత్రులు కాదు సోదరుడు మోర భద్రేశం గారికి, మిగతా అతిరథ మహారథులందరికీ శుభాభినందనలు, శుభాకాంక్షలతో లయనిజం గురించి ఒక చిన్న విషయం చెప్తాను నేను. 81-82లో గౌరవనీయులు లేరు కీర్తిశేషులు రాయంతి ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో జగిత్యాలలో ఆ రోజు కేసీ జైన్ గారు గవర్నర్గా ఉన్నప్పుడు మేము జగిత్యాలలో లయన్స్ క్లబ్ ప్రారంభం చేసి ఈ రోజు లాగే ఆ రోజు కూడా ఐ క్యాంపులు.
ఈరోజు మరి లయన్స్ క్లబ్ వారు ప్రమాణ స్వీకారానికి ఈరోజు చేసుకోవడం ద్వారా మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి, కార్యవర్గానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి లయన్స్ క్లబ్ అంటే ఇది ఈ రోజుది కాదు, 1917 నుంచి మొదలుపెట్టారు కాబట్టి మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అనేక సేవలు చేసుకున్న ఘనత లయన్స్ క్లబ్కి దక్కుతుంది. మరి ఒక కండ్ల ఆపరేషనే కాదు, ఖచ్చితంగా మాధవ సేవే మానవ సేవ అని చెప్పేసి ముందుకెళ్తూ ప్రతి ఒక్కరూ ముందుకెళ్తున్నారు. కరోనా టైంలో చాలా పీక్ టైంలో కూడా అందరు ఎంతో ముందుకొచ్చి సేవ చేసుకోవడం కూడా చాలా ఘనత. ఎందుకనంటే చాలా మంది దగ్గర డబ్బు ఉంటుంది, మరి ఆ డబ్బుని ఎలా ఉపయోగపరచాలనేది చాలా మందికి తెలియదు. కాబట్టి ఒక మంచి ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసుకోవాలి డబ్బున్న వాళ్ళంటే ఇది లయన్స్ క్లబ్ అని చెప్పొచ్చు అందరికీ. సో అందరికి కూడా మానవ సేవ మాధవ సేవ ఖచ్చితంగా ఉండాలి. ధనికుడు ఎట్లాగైతే ధనికుడు అయిండో పేదోడు అంతే పేదోడు అవుకుంటూ వెళ్తున్నాడు. కాబట్టి మరి పేదోళ్లకు 4 రూపాయల సహాయం చేస్తే ఆ భగవంతుడు కూడా రేపు పొద్దున కొన్ని శిక్షలన్నా తగ్గిస్తాడేమో అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ధనికులకు చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. మరి అందరూ కూడా ఈ సందర్భంగా అర్థం చేసుకోవాలి. ఇంతమంది ఇక్కడికి వచ్చి మోటివేషన్ ద్వారా లయన్స్ క్లబ్ ద్వారా ఒక మంచి ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసుకోవాలి, ప్రతి ఒక్కరు క్రియేట్ చేసుకోవాలి.